అంటే మనకు పాజిటివ్ అనిపించింది ఇతరులకు నెగిటివ్‌గా అవుతది కదా!
అది కాంటెక్స్ట్ కల్చరల్లీ ఉంటుంది. నేను అనేది మన social life is different, thought is personal
అంటే అట్లాంటి థాట్స్ సోషల్ లైఫ్‌ని కూడా ఎఫెక్ట్ చేస్తాయి కదా!
కాదమ్మా. థాట్ సోషల్ లైఫ్ ఏం ఎఫెక్ట్ చేస్తుంది? That is my thought, right? Thought is completely my personal. But ఇది నెగిటివ్ అనుకోవటం వల్ల, ఎమోషన్ అయిపోవటం వల్ల మీకు బిహేవియర్ మీద ప్రభావం ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి అంటే ఇంకో వేరే వాళ్ళ మీద నాకు థాట్ వచ్చింది సార్, నిన్నే ఇచ్చాను థాట్ వస్తుంది, వేరే నేను పెళ్ళి అయిన అమ్మాయిని ఆ అబ్బాయి మీద నాకు రొమాంటిక్ థాట్ రావటం ఏంటి? మీరు ఒక డ్రెస్ కొనుక్కుంటానికి వెళ్తారు షాప్కి, ఎల్లో కలర్ డ్రెస్ కొనుక్కోవాలి, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, ఇంకా అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా ఎలా ఉంటాయని చూసుకుంటాం కదా, ఆ థాట్ అయితే వస్తుంది కదా, దాంట్లో ఏం నేరం లేదు కదా. సేమ్ అటువంటిదే ఇది. పెళ్ళి కాకముందు ఎవ్వరిని తలెత్తి చూడకుండా అతను మాత్రమే ఊహించుకోవడం సాధ్యపడుతుందా? ఇతను మాత్రం అమ్మాయిని ఊహించుకోవడం సాధ్యపడుతుంది? ఇవన్నీ పచ్చి అబద్ధాలు. మా అమ్మాయి ఇంతవరకు, అమ్మాయి 27 years ఉంటాయి, ఇంతవరకు తలెత్తి చూడలేదండి అని. ఆమె 12 years 13 years పుబర్టీకి వెళ్ళింది, ఇంతవరకు ఆ థాటే రాలేదంటే ఆమె పెళ్ళికే అనర్హురాలు. ఈ అబ్బాయి కూడా అంటారు ఇంతవరకు ఎవరిని చూడలేదంటాడు. ఇది అబద్ధమే, అది అబద్ధమే. వాళ్ళకి కావాల్సిన కట్నాలు, ప్యాకేజ్. థాట్ వస్తుంది, ఆ థాట్ నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, that is just random thought. ఆకాశంలో మేఘాలు ఏ షేప్లో వెళ్తున్నా దానికి ఏ మీనింగ్ లేదు కదా. సేమ్ అలాగే ఏ థాట్ వస్తున్నా ఏ మీనింగ్ లేదు. మన పాస్ట్లో ఉన్న దాంట్లో నుంచి ర్యాండమ్ కాంబినేషన్లో రకరకాల థాట్స్ వస్తూ ఉంటాయి. థాట్ వద్దు అనుకోవటం అనేది మానసిక, అంటే ఫలానా థాట్ నాకు వద్దు అనుకోవటం మానసిక సమస్యకి స్టార్టింగ్ పాయింట్. అక్కడి నుంచి మెల్ల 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 లూప్లో ఇరుక్కుపోతుంటారు. డాక్టర్లు మెడిసిన్ ఇచ్చి చంపేస్తూ ఉంటారు, పడుకోబెట్టేస్తారు మిమ్మల్ని మొత్తం. కాబట్టి థాట్ని రిజెక్ట్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయొద్దు. థాట్ పోతుంది. మీరు బీటెక్ చేశారు కదా, ఇంటర్మీడియట్ ఎంపీసీయా? 10th క్లాస్లో బయాలజీలో మీకు ఎన్నో మార్క్స్ వచ్చుంటాయి, 80 అనుకుందాం. మీ క్లాస్మేట్ ఇంకో అమ్మాయి మెడిసిన్ బైపీసీ తీసుకుంది, ఆమెకు మ్యాథ్స్లో 80 వచ్చింది. ఆమె బైపీసీ ఫినిష్ చేసింది, మీరు డిప్లొమా కూడా ఫినిష్ చేస్తుంటారు 1 year అటు ఇటుగా. మీ డిప్లొమా అయిన తర్వాత అదే బయాలజీ పేపర్ ఇస్తే అన్ని మార్కులు వస్తాయా? రావు. ఎందుకు? మర్చిపోయారు. ఆ అమ్మాయికి బైపీసీ అయిపోయిన తర్వాత మ్యాథ్స్ పేపర్ ఇస్తే అన్ని మార్క్స్ వస్తాయా మ్యాథ్స్లో? రావు. ఎందుకు? మర్చిపోయింది. ఏం చేసింది మర్చిపోవటానికి? కౌన్సిలింగ్ తీసుకుందా, సిబిటీ చేసిందా, మెడిటేషన్ చేసిందా, రబ్బర్ బ్యాండ్ పెట్టి కొట్టుకుందా, మెడిసిన్ వాడిందా? ఏమీ చేయలే. తనకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేస్తే ఇది ఆటోమేటిక్గా పోయింది. ఇవి కూడా అంతే, వస్తాయి, వచ్చిన దానికి పట్టించుకోవాల్సిన పనే లేదు. మీకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సెకండ్ క్లాస్లో మీ పక్కన కూర్చున్న అమ్మాయి పేరు కూడా గుర్తులేదు కదా, మర్చిపోవటమే సహజం. చాలామంది అంటారు ఓసిడి వల్ల మతిమరుపు వస్తుంది సార్ అంటారు. సరే, మతిమరుపు వస్తే మరి ఓసిడి థాట్స్ మర్చిపోవాలి కదా.
ఇవి పోవట్లేదు ఎందుకు అంటే దీన్నే మనం ప్రాసెస్ చేస్తూ ఉన్నాం. కాబట్టి థాట్స్ని రిజెక్ట్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయొద్దు. అవి ర్యాండమ్లీ నైట్ టైం డ్రీమ్స్ వచ్చినట్టే డే టైం. థాట్కి బలం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఎటువంటి థాట్స్ వేరు, థింకింగ్ వేరు, రెండు ఒకటే అనుకుంటాం. థాట్స్ అనేవి ర్యాండమ్గా వస్తాయి, నైట్ టైం డ్రీమ్స్ వచ్చినట్టు. డ్రీమ్స్ మనం తెచ్చుకోవట్లేదు, తీసేయట్లేదు. డే టైం కూడా వస్తే ఇది actually this is day dreaming. Thinking అనేది కన్స్ట్రక్టివ్గా చేసేది, కొంత మెంటల్ ఎఫర్ట్స్ ఉన్నాయి. ఈరోజు Hari Raghav గారు వస్తా అన్నారు, అక్కడికి నేను రావాలి అని చెప్పి తను మీరు కొంత ఎఫర్ట్స్ పెట్టారు, ఈ టైంకి బయలుదేరాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలని. సో ఇది థింకింగ్. ఈ థాట్స్ వచ్చినాయి పోతాయి, పోవటమే సహజం. కానీ ఏం చేస్తారంటే దాంట్లో పర్టికులర్ థాట్ని ఇది నేను తీసేయాలనుకుని ఎఫర్ట్స్ పెడతారు. అప్పుడు దానికి ఫీడింగ్ దొరికింది. అప్పటిదాకా దానికి బలం లేదు, అప్పుడు అది బలపడుతూ ఉంటుంది. ఎఫర్ట్స్ పెట్టి రిమూవ్ చేయాలనుకోవటం వల్ల దానికి బలం వచ్చింది. ఇది రామాయణంలో వాలి క్యారెక్టర్ లాంటిది. వాలి తెలుసు కదా, సుగ్రీవుడు అన్న. తను ఎవరితో యుద్ధం చేసినా శత్రువు సగం బలం అతనికి వచ్చేస్తుంది. సో ఆ సగము తన బలం కలిసి ఈజీగా గెలుస్తాడు. రామాయణంలో రావణాసురుడు అతిపెద్ద వీరుడు, ముల్లోకాలు గజగజలాడించిన వాడు, వాలి దగ్గర ఓడిపోయి పారిపోతాడు. కానీ వాలి దగ్గర ఓడిపోయి పారిపోతాడు. రాముడు కూడా చెట్టు చాటు నుంచే కొడతాడు. ముందుకు వెళ్తే రాముడు కూడా ఓడిపోతాడు. ఇది అటువంటిది. దాన్ని ఎంత డీల్ చేయాలంటే అంత పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక లూప్, ఇది ఒక ఊబి. ఎక్స్టర్నల్ హెల్ప్ కావాల్సిందే, ఆ ఊబిలోంచి బయటికి లాగాల్సిందే. ఆ ఊబి.